penukonda నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి మాలగుండ్ల శంకరనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి బీకే పార్థసారథిపై 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బీసీలు బోయ, కురబ, ముస్లిం సామాజిక వర్గం అధికం. ఇది సాధారణంగా టీడీపీ కంచుకోట. 1994 నుంచి 2014 వరకు వరుసగా 5 సార్లు టీడీపీని గెలిచింది. పరిటాల రవి కూడా పెనుకొండ నుంచే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత ఎన్నికల్లోనే టీడీపీకి ఎదురుగాలి వీచింది. ఈసారి టీడీపీ నుంచి బీకే పార్థసారథి మరోసారి టికెట్ ఆశిస్తుండగా కవితమ్మ కూడా టీడీపీ టికెట్ రేసులో ఉన్నారు. మాలగుండ్ల శంకరనారాయణను తప్పించిన వైసీపీ అధిష్టానం ఆయన స్థానంలో మంత్రి ఉషశ్రీ చరణ్ను ఇన్ఛార్జిగా నియమించింది. పెనుకొండలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది. అభివృద్ధి లేకపోవడం, నియోజకవర్గంలో ప్రజలు ఆశించిన మార్పు కనిపించలేదు. ఎమ్మెల్యేగా శంకరనారాయణ విఫలమయ్యారనే టాక్ ఉంది. మంత్రి పదవి వచ్చినా పెద్దగా ఏమీ చేయలేదు. ఎమ్మెల్యే తమ్ముళ్ల వైఖరి, అక్రమాలు, అవినీతి వంటివి మైనస్ అయ్యాయి. అందుకే వైసీపీ అభ్యర్థిని మార్చింది. అయితే ఉషశ్రీ చరణ్ విషయంలోనూ ఏమంత పాజిటివ్గా లేదు. ఆమెకు తన నియోజకవర్గంలో నెగిటివ్ రిపోర్ట్ రావడంతో అధిష్టానం ఇక్కడికి మార్చింది. లోకల్ క్యాడర్ సపోర్ట్ ఆమెకు పెద్ద సవాల్. క్యాడర్ సహకారం పెద్ద సవాల్. కళ్యాణదుర్గంలో ఉన్న చెడ్డ పేరు ఇక్కడ కంటిన్యూ అవుతుండడం, అదే సమయంలో టీడీపీ బలంగా ఉండడం వైసీపీకి కష్టమే అనే మాట వినిపిస్తోంది. అయితే ఉషశ్రీ చరణ్ ఆర్థికంగా బలవంతురాలు కావడం, టీడీపీ టికెట్ కోసం పోటీ ఉండడంతో ఇక్కడ హోరాహోరీ పోరు ఉండే అవకాశం ఉంది. స్వల్పంగా టీడీపీకి ఎడ్జ్ ఉండబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.